హలో ఫౌండర్స్, ఎట్టకేలకు చాలా రోజుల తర్వాత పాపప్ మెసేజ్ అనేది వచ్చింది. మరి new popup in OES has put their links to some videos important for us. మరి ఆ పాపప్ మెసేజ్లో OES 2.0 వివరాలు రాకున్నా కూడా కొన్ని ముఖ్యమైన వీడియోల గురించి యాస్ సార్ షేర్ చేయడం జరిగింది. అంటే పాపప్ వచ్చింది, తర్వాత ఇక నెక్స్ట్ పాపప్లో అట్లా oconnect లింక్ కానీ ఇంకా ముఖ్యమైన విషయాలు కానీ ఖచ్చితంగా వస్తాయి. జస్ట్ ఇది ఒక విషయాలు తెలిపే వీడియోలతో కూడిన ఒక పాపప్ మెసేజ్ లాంటిది. ఏదేమైనా మంచి పాపప్ రావచ్చు. Hi founders, good morning. మరి 360 వెబినార్ క్లోజింగ్లో యాసర్ అన్ని పనులు పూర్తి చేసుకుని వస్తాను తెలియజేయడం జరిగింది. అప్పుడు అందులో భాగంగా రాత్రి క్రిస్ సార్ లైవ్ మీటింగ్లో మరి అన్ని పనులు పూర్తయ్యాయని తెలియజేయడం శుభపరిణామం. కాబట్టి అతి త్వరలోనే ఓ కనెక్ట్లోనే మనం మీటింగ్ ఉంటుందని ఆశిద్దాం. ఓ కనెక్ట్లో మీటింగ్ అంటే మనకు OES రావాలి. ఆ మీటింగ్ తర్వాత సారు అన్ని విషయాలు క్లియర్గా తెలియజేస్తారు. తర్వాత మనకు వెరిఫై పూర్తి చేసుకుని మనకు కావాల్సిన కమిషన్లు, బోనస్లు అలాంటివి మనం తీసుకోగలుగుతాం. సో దానికోసం మనం ఖచ్చితంగా ఎదురు చూద్దాం ఫౌండర్స్. అదేవిధంగా అంకితభావంతో కూడిన సంఘంతో అంతర్దృష్టులను నేర్చుకోవడం మరియు పంచుకోవడం అద్భుతమైన అనుభవం. నెక్స్ట్ యాస్ సార్ మరియు onpassive అనేది a vision for a better future అనే కాన్సెప్ట్తో తీసుకొస్తా ఉన్నాడు. Onpassive founder mister Ashmufare sir వ్యాపారవేత్త కంటే ఎక్కువ, అతను మెరుగైన మరింత దయగల ప్రపంచాన్ని సృష్టించే లక్ష్యంతో దూరదృష్టి ఉండే నాయకుడు. అందుకే ఎప్పుడో 2018లో భవిష్యత్తులో ఏఐ టెక్నాలజీ మరి అద్భుతంగా వర్క్ చేస్తుందనే ఉద్దేశంతోనే అప్పటి నుంచే తన వర్క్లో అయితే మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి అతని దృష్టి లాభాలను ఆర్జించడానికి కాదు, ఇది వ్యక్తులను శక్తివంతం చేయడం, కొత్త కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహించడం మరియు సానుకూల మార్పును సృష్టించడంపై దృష్టి పెడుతుంది. కాబట్టి onpassive యొక్క తత్వశాస్త్రంలో ఇతరులకు సహాయం చేయడం, సాంకేతికతను మంచి కోసం ఉపయోగించడం అనే నమ్మకం ఉంది. కాబట్టి సాంకేతికత మానవాళికి దయ మరియు శ్రద్ధతో సేవ చేసే భవిష్యత్తును నిర్మించడమే లక్ష్యం. కాబట్టి డ్రీమర్స్ నుంచి డూయర్స్ వరకు onpassive అనేది కేవలం ప్లాట్ఫామ్ కాదు, ఇది కలలను వాస్తవంగా మార్చే విప్లవం. ఇది కృత్రిమ మేధస్సు, ఆటోమేషన్ మరియు ప్రపంచవ్యాప్తంగా వ్యక్తులకు మరియు వ్యాపారాలకు సాధికారత కల్పించే ఆవిష్కరణలపై పునాదిపై నిర్మించబడింది. మీరు వ్యాపారవేత్త అయినా, ఫ్రీలాన్సర్ అయినా, వ్యాపార యజమాని అయినా, లేదా ఆర్థిక వృద్ధి కోసం చూస్తున్న ఎవరైనా onpassive మీకు విజయవంతం కావడానికి సాధనాలను మరియు వనరులను అందిస్తుంది.
ఈ ఆల్ డ్రైవెన్ ఎకోసిస్టమ్ అత్యాధునికత సాంకేతికతను అందిస్తుంది. ఇది ఈ పనులను, ప్రక్రియలను సులభతరం చేస్తుంది, ఉత్పాదకతను పెంచుతుంది. ఇది వ్యక్తులు తమ వ్యాపారాలను ఆటోమేట్ చేయడానికి మరియు నిజంగా ముఖ్యమైన వాటిపై దృష్టి పెట్టడానికి అనుమతిస్తుంది. అభివృద్ధి మరియు ఆవిష్కరణ. ఇంకా onpassive దాని సభ్యులకు బలమైన గ్లోబల్ కమ్యూనిటీతో మద్దతు ఇస్తుంది. మరి నెట్వర్కింగ్, సహకారం మరియు భాగస్వామ్య విజయాన్ని అనుమతిస్తుంది. కాబట్టి onpassive వ్యాపారం కంటే ఎక్కువ, ఇది ఆకాంక్షలు మరియు విజయాల మధ్య అంతరాన్ని తగ్గించే ఒక పెద్ద ఉద్యమం. ఇది ఆర్థిక స్వేచ్ఛ, వృత్తిపరమైన అభివృద్ధి, వ్యక్తిగత అభివృద్ధికి అవకాశాలు ఇస్తుంది. మరి ఆల్ ఫార్వర్డ్ సొల్యూషన్స్ను ఉపయోగించుకోవడం ద్వారా onpassive అనేది వ్యక్తులు వారి నిజమైన సామర్థ్యాన్ని అన్లాక్ చేయడంలో సహాయపడుతుంది. ఈరోజు వేగంగా అభివృద్ధి చెందుతున్న డిజిటల్ ప్రపంచంలో ఎవరైతే ఫౌండర్స్, అఫిసిలేట్లు ఉన్నారో వారు ముందంజలో ఉండేలా కంపెనీ చేస్తుందన్నమాట. కాబట్టి మీరు ఎక్కడి నుంచి వచ్చినా లేదా ఎలాంటి సవాళ్ళను ఎదుర్కొన్నా onpassive విజయం సాధించగల మీ సామర్థ్యాన్ని పెంచేలా చేస్తుంది. ఇది అడ్డంకులను తొలగిస్తుంది మరియు వాటిని అవకాశాలతో భర్తీ చేస్తుంది. మరి నిరంతర మద్దతు, మార్గదర్శకత్వం మరియు స్మార్ట్ ఆటోమేషన్ ద్వారా ఇది విజయాన్ని కేవలం కలగానే కాకుండా ప్రతి ఒక్కరికి నిజం కూడా చేస్తుంది. కాబట్టి onpassive యొక్క ప్రధాన విలువలను మరి ప్రతిబింబించే ఆవిష్కరణ, సాధికారత మరియు కరుణ అనేది మనకు పుష్కలంగా రాబోతున్నాయి. అదేవిధంగా కలిసి సాంకేతికత, వ్యాపారం, మానవత్వం యొక్క గొప్ప ప్రయోజనం కోసం కలిసి వచ్చే భవిష్యత్తును మరి మన కోసం రూపొందిస్తున్నారు. ఈ ప్రయాణంలో ఒకరినొకరు నేర్చుకుంటూ ఎదగడానికి మరియు మద్దతునిస్తూ కొనసాగిద్దాం. మరి ఇంకా ఉత్తమమైనది రావాల్సి ఉంది. మరి ఇక్కడ యాసార్ టెక్ టీము, ఫౌండర్సు, అఫిసిలేట్స్, మరి కంపెనీలు మొత్తం దాన్ని గెలవడానికి సిద్ధంగా ఉన్నాము. అది ఫౌండర్స్ ఈ వీడియోలో మరి కంపెనీ గురించి లేటెస్ట్ విషయాలు అందరం కలిసి గెలవబోతున్నాం. Okay, thank you. జై onpassive, జై ashmufare సార్.